వేదిక మీద ఉన్న మిత్రులందరికీ, పుస్తక రచయిత జిలుకర శ్రీనివాస్కి, సభలో ఉన్న మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈ పుస్తకం నేను ఎందుకు ఆవిష్కరించానో నాకు పెద్దగా తెలియదు. కేవలం శ్రీనివాస్ అభిమానం తప్ప, ఇష్టం తప్ప మరొక కారణం ఉంటుందని నేను అనుకోవట్లేదు. ఈ పుస్తకం ఇక్కడికి వచ్చేటప్పుడు చూసిన కళా ప్రదర్శన, పుస్తకాన్ని ఆవిష్కరించిన తీరు, ఇవన్నీ చూసినప్పుడు రకరకాల ఉద్వేగపూరితమైన భావాలు కలిగాయి. చాలా ఆవిష్కరణలు చూసాం, చాలా ఆవిష్కరణలు చేసి ఉంటాం కూడా, చూసి ఉంటాం, పాల్గొని ఉంటాం, పుస్తకాలు చదివి ఉంటాం. వాటన్నిటిలో ఏదైనా తప్పు చేసి ఉంటే ఆ తప్పుకు పరిహారంగా ఇది ఆవిష్కరిస్తున్నానేమో అనిపించింది నాకు. మామూలుగా ఇటువంటి సందర్భాల్లో వ్యాపారాత్మకమైన మాటలు గుర్తురావు. కానీ ఇందాక ఏకే ప్రభాకర్ మాట్లాడుతున్నప్పుడు ఈ పుస్తకం బైండ్ల చంద్రయ్య పుస్తకం ఆలస్యంగా వచ్చిందా, చందు ఎల్లమ్మ కంటే ఆలస్యంగా వచ్చిందా, ఆలస్యం కావటం గురించి మాట్లాడుతున్నప్పుడు నాకెందుకు అసంకల్పితంగా ఎప్పుడు వచ్చింది అన్నది కాదన్నయ్య, బుల్లెట్ దిగిందా లేదా అనుకున్నా అనేది గుర్తొచ్చింది. ఆలస్యంగా వచ్చిండొచ్చు కానీ అవసరానికి వచ్చింది, రావాల్సిన సమయానికి వచ్చింది. అందుకు శ్రీనివాస్ నేను అభినందిస్తున్నా. శ్రీనివాస్తో నాకు దాదాపు 15 సంవత్సరాల దాదాపు పరిచయం, స్నేహం. ఇంటలెక్చువల్గా ఇంటరాక్ట్ కావటానికి చాలా ఇష్టపడే వ్యక్తుల్లో Jilukara Srinivas ఒకడు. అతను ఆలోచించే పద్ధతి, అతని ప్రయాణం అంతా కూడా సాహిత్య వ్యక్తిగా, సాహిత్య విమర్శకుడిగా, సామాజిక విమర్శకుడిగా, ఇప్పుడు ద్రావిడవాదిగా, బహుజన అంబేద్కర్ వాదాన్ని ఇప్పుడు రాజకీయ అవసరాలకి ఆచరణాత్మకంగా అన్వయించే వ్యక్తిగా చాలా ప్రత్యేకమైన విశిష్టమైన వ్యక్తిగా నాకు కనిపిస్తాడు. ఉన్నట్టుండి నాకు ఈ కథా రచయితగా కనిపించినప్పుడు కొంచెం ఆశ్చర్యపోయాను. సారంగంలోనే నేను చూశాను. కానీ ఈ కథల చదివినప్పుడు ఒకటి, ఇప్పటిదాకా ఆవిష్కృతం కాని జీవితం, ఇప్పటిదాకా మనకు తెలియని జీవితం సాహిత్యంలోకి రావటం అనేది ఒక ఈవెంట్. చాలామంది జీవితాలు, చాలా సామాజిక వర్గాల జీవితాలు, చాలా కాలాల జీవితాలు అన్నీ కూడా సాహిత్యంలోకి వచ్చినాయి. ఇంకా సాహిత్యంలోకి రాకుండా మిగిలిపోయిన జీవితాలు చాలా ఉన్నాయి. అవన్నీ ఒక్కొక్కటి ఒకదాని తర్వాత ఒకటి సాహిత్యంలోకి రావాల్సిందే. అట్లా వచ్చి రావటం అది మొత్తం సమాజానికి, మొత్తం చరిత్రకు సాహిత్యానికి కూడా చేసే మేలు అవుతుంది. ఆ మేలు చేయడం అనేది Jilukara Srinivas చేసిన మొదటి దోహదం, మొదటి కంట్రిబ్యూషన్ అని నేను అనుకుంటున్నాను. దీంట్లో ఆవిష్కృతమైన జీవితం మనందరికీ, చాలామందికి ఇప్పటికీ ఉన్న సాహిత్య పాఠకులకి అపరిచితం కావటం వల్ల, పెద్దగా పరిచయం లేకపోవటం వల్ల కూడా ఆ జీవితం చాలా అద్భుతంగాను, చాలా ఆసక్తికరంగాను, చాలా ప్రత్యేకంగాను అనిపిస్తుంది. ఈ ప్రత్యేకమైన ఇంతవరకు తెలియని మనకు అపరిచితమైన జీవితాన్ని ఇవ్వడంతో పాటు ఆ జీవితానికి సంబంధించిన ఒక ఫ్లేవర్ని అందించడంలో శ్రీనివాస్ చాలా సక్సెస్ అయ్యాడని నేను అనుకుంటున్నాను. ఇది రాయటం పీరియడ్ కథలు, పైగా నేను ఆయన పుస్తకం నాకు ఇచ్చినప్పుడు అడిగాను, ఏంటి ఆటోబయోగ్రఫికల్ స్టోరీసా అంటే, కాదు, బయోగ్రఫిక్ స్టోరీసే, కానీ కొంత చంద్రయ్య జీవితానికి సంబంధించిన సంఘటనలతో పాటు అనేక పాత్రలను కూడా మేళవించి, తనకు తెలిసిన పాత్రలను, వాళ్ళ జీవితాలని, వాళ్ళ స్వభావాల్ని మేళవించి రాసిన కథలు. కాబట్టి కొంచెం బయోగ్రఫికల్ ఎలిమెంట్ ఉంది, అట్ the same time సామాజిక చరిత్ర దీంట్లో ఉందని నాకు అనిపించింది. దీంట్లో ఆయన ఒక పురాగాథ అనే కథ, సుదీర్ఘమైన పెద్ద కథ, చిన్న నవలిక అనదగ్గ కథ ఉంది. సరే, చాలా చోట్ల ఒక డిస్క్లైమర్ కూడా ఇచ్చుకున్నాడు శ్రీనివాస్. ఈ పురాణాలు ఏ పురాణాలైనా, ఎవరు రాసిన పురాణాలైనా ఏవైనా కూడా వాటిలో ఎంత వాస్తవం ఉందనే దాని గురించి నాకు ఒక ఎరుక ఉంది అన్నాడు. అంటే వాటిని హేతువాద దృష్టితో చూసినప్పుడు దాన్ని ఎట్లా చూడాలనే విషయంలో నాకు క్లారిటీ ఉందనే విషయం ఆయన చెప్పాడు. కానీ ఇప్పుడు ఈ ఒక పురాగాథ అనేది మన చరిత్రని వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు ఆయన తెలిసి చేశాడో తెలియక చేశాడో తెలియదు, కానీ గత 8 సంవత్సరాలుగా భారతదేశంలో అధికారంలో ఉన్న ఒక మతత్వ పార్టీ భారత ప్రాచీన చరిత్రను ఎట్లా చెరబట్టిందో ఒకసారి దృష్టిలో పెట్టుకుంటే, సింధు నాగరికత, ఆర్యుల రాకడ, ఇవి రెండు వేర్వేరు అంశాలుగా మనం తెలుసుకుంటున్న చరిత్రని ఇవాళ సరస్వతి సింధు నాగరికత పేరుతో రెండింటినీ కలిపేసి హరప్పా మొహంజోదారోలో ఉన్న సంస్కృతి, ఆర్యుల సంస్కృతి ఒకటే అని చెప్పే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో దానికి విరుగుడుగా రాసిన కథ ఈ పురాగాథ. అది కల్పనే కావచ్చు, నిజానికి కల్పన ఏది, వాస్తవం ఏది, చరిత్ర ఏది, పురాణం ఏది అనే విషయంలో మనకున్న నిశ్చల నిశ్చిత అభిప్రాయాన్ని ఒక్కోసారి మనం వేరే రకంగా చూడాల్సిన అవసరం ఉందేమో అనిపిస్తుంది. మనం దాంట్లోంచి వడగట్టుకునే శక్తి మనకు ఒక హేతుబద్ధ జీవిగా మనిషికి ఉంటుంది. కానీ దాన్ని ఎక్స్ప్రెస్ చేసేటప్పుడు తప్పనిసరిగా ఆ పురాణం ఒక కుల పురాణం కానీ ఏ కుల పురాణం అయినా సరే, అగ్రవర్ణాలు రాసినా అట్టడుగు కులాలు రాసినా ఆ పురాణాల్లో ఉండే ఒక మ్యాజిక్ ఉంటుందో ఆ మ్యాజిక్ ఎలిమెంట్ని మనం సాహిత్యంలో కొనసాగించుకుంటే దాన్ని అట్లాగే నెరేట్ చేస్తూ అట్లాగే రెండర్ చేస్తూ కూడా దాంట్లో ఉన్న వాస్తవాన్ని మనం గ్రహించగలుగుతాం.
ఆది జాంబవుడే హరప్పా నగరాన్ని నిర్మించాడా, దాన్ని పాలించాడా, అతనే ఆర్యులకు ఆశ్రయం ఇచ్చాడా, ఆర్యులు అతని నమ్మకద్రోహం చేశారా, ఇదంతా కూడా ఒక కథనమే కావచ్చు. ఆ కథనంలో ఒక రాజకీయ ప్రకటన ఉంది. రాజకీయ ప్రకటన ఉన్న కథలు దీంట్లో చాలా ఉన్నాయి. ఆ కథ మాత్రమే కాకుండా రాజకీయ ప్రకటన చంద్రయ్య స్వప్నంలో ఉంది, చంద్రయ్య విప్లవంలో కూడా ఉంది. విప్లవంలో ఒక ఆర్థిక అంశాన్ని, భూపంపకం అనే ఒక ఆర్థిక అంశాన్ని అమలు చేస్తున్నప్పుడు అందులో మిస్ అవుతున్న సామాజిక కోణాన్ని చంద్రయ్య ప్రశ్నిస్తారు. అట్లాగే ఇంకొక పాత్ర మంత్రాలు, బైండ్ల కులస్తులు మంత్రాలను కూడా ప్రాక్టీస్ చేస్తారు, అదే వైద్యాన్ని కూడా ప్రాక్టీస్ చేస్తారు. ఆ వైద్యం చేస్తున్నప్పుడు కూడా, ఆ పసుపు కుంకుమ మంత్రం చదువుతున్నప్పుడు కూడా అది పనిచేస్తుందా లేదా అనే విషయంలో ఒక డిస్క్లైమర్ ఉంటుంది. మళ్ళీ అక్కడ కూడా అది పనిచేస్తే కానీ పని అవుతుందా లేదా అని ముఖ్యం, పని చేస్తుందా లేదా అనే చర్చ పక్క పెట్టు, పని జరుగుతుందా లేదా అనే విషయం చూడు అని చెప్తాడు. అక్కడ పని జరుగుతుంది. ఇవి చూసినప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, ఈ సాహిత్యంలోకి ఇవి కొత్తవి రావటమే కాదు, ఇటువంటి సాహిత్యాన్ని అర్థం చేసుకోవడానికి మనకు కొత్త సాహిత్య పరిశీలన జ్ఞానం కూడా కావాలేమో. అంటే సాహిత్యాన్ని మనం ఎట్లా చూడాలి అనే విషయంలో ఇప్పటిదాకా ట్రైన్ అయిన ఒక రకంగా శిక్షణ పొంది ఉన్నాము. ఆ శిక్షణ సరిపోదు. ఆ శిక్షణను దాన్ని మరింత అప్డేట్ చేసుకుంటే తప్ప ఈ సాహిత్యాన్ని సాహిత్యంగా ఎట్లా చూడొచ్చు. కొంచెం చరిత్ర, కొంచెం కల్పన, కొంచెం నమ్మకం, కొంచెం వాస్తవం, వీటన్నిటి మధ్యలో గ్రామీణ వాస్తవం నాకు చాలాసార్లు సందేహం కలిగింది. రెండు కథల్లోనూ మూడు కథల్లోనూ గ్రామంలో ఉన్న అగ్రకుల భూస్వామి అంటే చిన్న రైతు కావచ్చు, పెద్ద రైతు, గ్రామ పటేల్ అందాం. ఆ పటేల్ని చంద్రయ్య కొడతాడు రెండు చోట్ల మూడు చోట్ల. అనేక చోట్ల కులాలకు సంబంధించిన అంతరాలు కనిపిస్తున్నప్పటికీ ఒక నైతికమైనటువంటి బలంతో, స్థైర్యంతో ఎదిరించి మాట్లాడతారు. ఆ మాట్లాడే అవకాశం కూడా గ్రామ సమాజం ఇస్తుంది. ఇవన్నీ ఎక్కడున్న ఈ సమాజాన్ని మనకు తెలిసిన సమాజం, మనం అనుకుంటున్న సమాజానికంటే భిన్నమైన సమాజంగా కూడా అనిపించిందని అనిపిస్తుంది. అంటే ఈ క్లెయిమ్ చేసుకున్న సాంప్రదాయక కుల సమాజాలు అనేకం, అట్టడుగు కుల సమాజాలు ఒకవైపున పీడనను వేదనను భరిస్తూ కూడా గ్రామంలో తమ ఐడెంటిటీని నిలుపుకోవడానికి, తమ ఆత్మగౌరవం నిలుపుకోవడానికి ఏదో రకమైన ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వాటిని మనం ఎంతవరకు గుర్తించామనేది కూడా ఒక సందేహం కలిగింది. ఆ గుర్తింపు కూడా ఈ కథల్లో ఉంది. కథల్లో సాంప్రదాయక సమాజంలో దీంట్లో మొత్తం పీడనే లేదు. బైండ్ల వాళ్ళకి మిగతా సమాజానికి ఉన్న సంబంధం మాత్రమే కాదు, బైండ్ల సమాజంలో వాళ్ళలో వాళ్ళకుండే సంబంధాలు, వాళ్ళలో వాళ్ళకుండే మానవీయత, వాళ్ళలో వాళ్ళకుండే ప్రేమలు, శృంగారాలు, వాళ్ళలో వాళ్ళకుండే సంవాదాలు, చెల్లెళ్ళ మీద ప్రేమలు, ఇవన్నీ వాళ్లకు బయట ప్రపంచానికి ఉన్న సంబంధమే కాకుండా వాళ్ళలో వాళ్ళకున్న సంబంధాన్ని కూడా ఈ కథలు చిత్రించాయి. నాకు అంతా చదివిన తర్వాత అనిపించింది ఏంటంటే, ఈయన ఇక్కడితో ఆపకూడదు అది. ఎందుకంటే ఇంకా పూర్తిగా చదివినప్పుడు Jilukara Srinivas తన బయట చదువుకున్న, ఇతరత్రా చదువుకుని ఉన్నటువంటి హ్యాంగ్ ఓవర్ ఉంటుంది కదా, ఆ హ్యాంగ్ ఓవర్ ఇంకా దీని మీద పనిచేస్తుంది. దీని నుంచి పూర్తిగా బయటికి, దీంట్లోకి పూర్తిగా మునిగిపోవాలి. మునిగిపోతే అది సొసైటీకి చేసే పెద్ద కంట్రిబ్యూషన్ అవుతుంది. ఎందుకంటే సురవరం ప్రతాప్ రెడ్డి వేరే సందర్భంలో అన్నాడు, మనమును చరిత్రకు ఎక్కదగిన వారమేనని. మనమునే కాదు, సమాజంలోని ప్రతి ఒక్కళ్ళు చరిత్రకు ఎక్కదగ్గ వాళ్ళే, ప్రతి ఒక్కళ్ళు సాహిత్యానికి ఎక్కదగ్గ వాళ్ళే, ప్రతి ఒక్కడి చరిత్ర పాడవలసిందే, ప్రతి ఒక్కడి చరిత్ర ప్రదర్శించవలసిందే. ఇందాక కళాకారుడు అన్నాడు చంద్రయ్య, కళాకారుడు కాదు, అది పర్ఫార్మింగ్ ఆర్టిస్ట్. అతను ఒక ఉత్సవం మధ్యలో లేచి గావు కొట్టడం అనే సన్నివేశం ఉంటుంది. అది కేవలం స్టేజ్ మీద చేసే పర్ఫార్మెన్స్ కాదు, వీధిలో చేసే పర్ఫార్మెన్స్, అది సమాజ రంగస్థలం మీద చేసే పర్ఫార్మెన్స్. కాబట్టి కళాకారత్వం అనేది ఒక పరిమితత్వమే అవుతుంది. అతను తన కులానికి సంబంధించినటువంటి ఒక అసర్షన్ ఉన్నవాడు. ఆ కులానికి సంబంధించిన అన్ని జ్ఞానాలు, వైద్యము, మంత్రము, ప్రదర్శన అన్నీ కలిసి ఉన్నవాడు. అన్నిటికీ మించి ఏదైనా దెబ్బ పడితే కానీ ఫలితం ఉండదని గట్టి నమ్మకం ఉన్నవాడు. అన్ని చోట్ల బలప్రయోగం ద్వారా చాలా ఫలితాలు సాధిస్తాడు అతను. కానీ అట్ the same time బలప్రయోగంతో పాటు అతను విచక్షణ కూడా ఉంటుంది. ఇది ఒక ప్రత్యేకమైన క్యారెక్టర్, ఒక క్యారెక్టర్ చుట్టూ అల్లిన అనేక కథలు. నిజానికి ఒక సందర్భంలో నిజానికి ఎందుకు ఇల్లు దాటి ఎందుకు బయటికి వెళ్ళాడనా, కేవలం సంచారం చేయడానికి వెళ్ళాడా, అసలు ఆ ఊర్లో అంత అతను ఎక్కడ పోయాడనే విషయంలో అంత ఆవేదన ఎందుకుందో నాకు అర్థం కాలేదు. ఎందుకంటే అప్పుడు అది పీరియడ్ కాబట్టి, ఒక 30-40 సంవత్సరాల క్రితం సన్నివేశం కాబట్టి దాంట్లో ఆ ఉత్సుకత ఉండే అవకాశం ఉంది. ఈ చంద్రయ్యతో మొదలైన చిత్రణ అనేది చంద్రయ్య తర్వాత తరాలను కూడా చిత్రించడంతో కొనసాగాలి. ఇంకా ఇంకా ఈ జీవితంలో ఉండే మార్మికత, మాంత్రికత నేను చెప్పను, కానీ తప్పనిసరిగా ఈ పౌరాణికమైన కథనాలు చెప్పేటువంటి కులాల్లో ఉండేటువంటి ఒక ప్రత్యేకమైన శైలి మరింతగా అతని రచనలో రావాలని, నెక్స్ట్ పుస్తకం త్వరలోనే వస్తుందని ఆశిస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.